హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రత్నాన్ని కోర్టుకు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి బయటికి తీసుకొస్తూ ఒక లేడీ కానిస్టేబుల్, చూడు నిన్ను తప్పించమని నాకొకరు డబ్బులు ఇచ్చారు, నువ్వు నన్ను తోసేసి పారిపో అని చెప్పేసి ఆ లేడీ కానిస్టేబుల్ చెప్పగానే ఇక రత్నం అయితే ఎంతో సంతోషపడిపోతూ ఆ లేడీ కానిస్టేబుల్ని తోసేసి అక్కడ నుండి పారిపోయి నేరుగా శరత్చంద్ర ఇంటికి వస్తుంది. ఇక రత్నం అక్కడికి వచ్చేసరికి ఎదురుగా ఎస్పీ సూర్య ఉంటాడు. ఎస్పీ సూర్యని చూసి ఇక రత్నం అయితే భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేశాను, తప్పు చేసిన వాళ్ళు తప్పు చేయమని చెప్పిన వాళ్ళ దగ్గరికి నేరుగా వస్తారు అని చెప్పి నాకు ఒకరు సలహా చెప్పారు. చెప్పు, మా అన్నయ్యని ఎందుకు చంపావు అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య గన్ను గురిపెట్టి రత్నంని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా ఎస్పీ సూర్య వైపు చూస్తూ ఉంటారు. చెప్పమ్మా, ఇన్నాళ్ళుగా నా ఇంట్లోనే ఉంటూ నాకు ద్రోహం చేయాలి అని చూసిన వాళ్ళని పాలు పోసి నేను ఎలా పెంచానో వాళ్ళు ఎవరో నాకు తెలియాలి, నిజం చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో రత్నం అయితే కన్నా ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కన్నా చెప్పొద్దు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అయితే రత్నం తలకి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నిజం చెప్తావా లేదా అంటే చేస్తావా అని చెప్పేసి ఎస్పీ సూర్య గట్టిగా నిలదీస్తూ అడుగుతూ ఉంటాడు. మరి ఎస్పీ సూర్యకి రత్నం నిజం చెప్తుందా, అపూర్వ దొరికిపోనుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.